Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఈ వర్షం ఏంటండి బాబు, ఆగినట్టు ఆగి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి వర్షాలు. అసలు ఎండలు బాగానే వేస్తున్నాయి కదా అనుకున్న లోపు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి వర్షాలు. సో ఇంత రెయిన్లో కూడా ఇవాళ ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద అయితే వెళ్తున్నాం అనమాట బయటికి. సో ఏంటనేది చెప్తాను. సో రేపు సెప్టెంబర్ ఫస్ట్ యాక్చువల్ అయితే రేపు ఇస్తారు పెన్షన్ అందరికీ ఫస్ట్ తారీఖున. బట్ రేపు సండే వచ్చింది కాబట్టి వాళ్ళు ఇస్తామని నిన్న కాల్ చేశారు వాళ్ళు. మేమే కాల్ చేసాం ఫస్ట్, ఏంటి ఇలా ఫోన్స్లో ఇలా మెసేజెస్ వస్తున్నాయని చెప్పేసి. సరే అండి, రేపే ఇస్తామండి, రేపే రావాలి కన్ఫామ్గా అని అన్నారు. సో తాతయ్యని ఒక్కళ్ళనే పంపిద్దాం అనుకున్నాం కానీ కుదరదు మళ్ళీ అని చెప్పేసి మేము వెళ్దాం అనుకున్నాం. బస్కి వెళ్దామంటే ఇంకో పొద్దు నుంచి ఒకటే వర్షం, అసలు ఇది ఆగేలా లేదు. నిన్న అంతా కురిసింది, ఇవాళ కూడా అలాగే ఉంది. ఎలా వెళ్ళాలి ఏంటని ఆలోచిస్తే మళ్ళీ ఆటో మాట్లాడుకున్నాం. సో ఆటో వచ్చేలోపు మేము రెడీ అయితే అవ్వాలి, పని అయితే చేసుకుని. ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ అయింది టైము. సో పని అంతా చేసుకుని మేమైతే ఈ లోపు రెడీ అవ్వాలి. చూస్తూ ఉండండి.
అంట్లు అయితే తోముకుంటున్నాను. వర్షం వస్తుంది కదా అని చెప్పి కింద వేయకుండా పైన వేసుకుని అయితే తోముతున్నాను అనమాట. సో ఇంకా అంట్లు తోమేసాక ఇంకా ఫ్రెష్ అయిపోయి అప్పుడు స్టార్ట్ అవ్వాలి. సో ఇది ఒకటే ఉంది పని, మా బుడ్డగడి స్నానం ఒకటి. ఇంక మేము కూడా స్నానం చేసి ఇప్పుడైతే బయలుదేరుతాం అనమాట.
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల వస్తే బయలుదేరిపోవడమే. మా వాడు కూడా రెడీ అయిపోయాడు. సో చూస్తూ ఉండండి, ఆటో అయితే వస్తుంది అనమాట. మా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతాం అనమాట.
మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఆటో ఆయన రావడం కొంతసేపు లేట్ అవ్వడం జరిగింది. సో అందుకని చెప్పి చాలా లేట్ అయిపోయింది. టెన్ అరౌండ్ అయిపోయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. ఎయిట్ కల్లా బయలుదేరిపోదాం అనుకున్నాం, బట్ టెన్ అయిపోయింది. చూడాలి అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ ఎలా ఉంది. ఇంకా నేను వంట కూడా చేయలేదు, పొద్దున్నే బయలుదేరిపోదాం అని చెప్పేసి. వచ్చేటప్పుడు చూడాలి ఏమన్నా తినడమా బయట, లేదంటే వచ్చాక చేయడమా అనేసి. సో మేమైతే మా ఊరు ఎంటర్ అయిపోయాం, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాం అనమాట. సో హైవే పక్కనే ఉంటుంది. ఇంకా ఆయనకి కాల్ చేసాం అనమాట ఇంకా ఊళ్ళోకి రాగానే. సో ఆయన ఇక్కడ ఉండమన్నారు సెంటర్ దగ్గర, సో ఇక్కడికి వస్తా అన్నారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేసాం, కొంతసేపు వచ్చారనమాట ఈయనే. సో ఇక్కడే ఇంకా ఆటోలోనే ఇంకా దిగడానికి కూడా లేదు కదా ఇంకా అని చెప్పేసి ఆటోలో ఉండగానే ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఫింగర్ ప్రింట్ కాదు ఇప్పుడు, ఐస్ ఐస్తో అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడే తీసుకుని పెన్షన్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా తీసుకుని ఎలాగో వచ్చాం కదా ఇంటి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇంటికైతే లోపలికి వెళ్తున్నాం. ఇంకెంత దూరం వచ్చి లోపలికి వెళ్ళకపోతే బాగోదు కదా అని చెప్పేసి. యాక్చువల్లీ మా తాతయ్యకి అయితే వెళ్ళడం ఇష్టం లేదు, బట్ మేమే ఫోర్స్ చేసాం అనమాట. నడు ఎంత దూరం వచ్చా కదా కొంతసేపు కూర్చునొద్దు కానీ అంటే అసలు కూర్చొని కాదు కదా గుమ్మంలో కూడా రానన్నాడు ఆయన.
సో ఇంకా అందుకని చెప్పేసి దిగి అలా కొంతసేపు అలా నుంచుని బయట ఇంక లోపలికి కూడా వెళ్ళాం. మా సార్ అయితే లోపలికి వెళ్తారేమో తాళాలు అయితే తీసారు కానీ ఇంక లోపలికి కూడా వెళ్ళా. తాళం తీసుకోవడం వేస్ట్ అనిపించింది. ఇంక వెంటనే లాక్ చేసి ఇంక మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. ఎక్కేసాం వెంటనే, కాలు కడుక్కున్నాం కానీ ఇంక మళ్ళీ ఆటో ఎక్కేసాం. ఎంతమందికి జర్నీ చేసినప్పుడు బస్సులో ఆటోలో కానీ నిద్ర వచ్చేస్తుంది. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. బట్ వీటి గురించి అని పడుకోలేదు నేను. సో
అయితే ఇంటికి అయితే వస్తాం అనమాట. టూ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా లంచ్ చేసి ఒక నాప్ వేసాము. ఇంక ఇప్పుడే లేసాము. ఫోర్ అవుతుంది టైము. అయితే చాయ్ తాగాలి, చాయ్ పెట్టుకొని మొత్తం అందరూ తాగుతారు ఇంట్లో, నేను తప్ప. సో టీ అయితే పెట్టాలన్నమాట ఇప్పుడు. ఓ పక్కన టీ, ఓ పక్కన మ్యాగీ అయితే అవుతుంది అనమాట. సో మా సార్ కోసం మ్యాగీ. మ్యాగీ చేయడం అయితే అయిపోయింది. నేనైతే బ్రెడ్ కాల్చుకుని ఇలా దాని మధ్యలో పెట్టి స్టఫ్ చేశాను అనమాట. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. దీన్ని విడిగా నేను ఒకసారి మళ్ళీ చేసి వీడియో పెడతాను. టేస్ట్ చాలా బాగుంది, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా. నేను ఇది ఒకసారి short లో చేసి పెడతాను రెసిపీ ఒకటి, ట్రై చేయండి, బాగుంటుంది. చెప్పడం మర్చిపోయాను, రేపు పొద్దున్నే లెవెన్త్ డే, రేపు పొద్దున్న స్నానం అనమాట తనకి. రేపు పొద్దున్న మేము వెళ్ళాలి. సో ఇంకా అందుకని చెప్పి ఇందాక సడన్గా వదిన కాల్ చేసి అన్ని పనులు అయిపోయినాయి అని అన్నారు. రేపు మార్నింగ్ చేసుకోవచ్చు కదా అని నేను ధీమాగానే కూర్చున్నాను. సో వదిన అన్నారు ఇంకా బట్టలు అవి ఉతికేసుకుని ఇల్లే కడిగేసుకొని పొద్దున అంత శ్రమ ఉండదు, పొద్దున్నే ఇంకా స్నానాలు చేసి గమ్మున వెళ్ళడానికి ఉంటుంది, దూరం కదా మళ్ళీ బస్సులు అవి దొరకవు కదా అని అని అన్నారు. సో ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు ఉన్నట్టుండగా పని స్టార్ట్ చేశాను అనమాట. టైం వచ్చేసరికి సిక్స్ అయిపోయింది. అవుతాయో అవో తెలియదు కానీ మా వాడేమో ఆడుకుందాం రమ్మని బ్యాట్ ఇచ్చాడు నా చేతికి. సో అలా ఉంటుంది అనమాట మా వాడితోటి. ఆడు పడుకున్నాను సేపు తాతయ్యకి కూర్చున్నాను, అప్పుడే ఫోన్ చేశారు ఆవిడ లేసే లేసేసరికి. ఏ లేచిపోయాడు, ఇంక పని అవ్వదు ఏమవదు, చూడాలి ఎంతవరకు అవుతే అంతవరకే. ఇల్లు కడుగుదామని మొత్తం అన్ని తీసి పైన అయితే సర్దేశాను అనమాట. కింద మొత్తం ఖాళీగానే ఉంది. సో ఇదైతే ఇప్పుడు కడగాలి గది. వంటగది కూడా క్లీన్ చేస్తాను, మొత్తం అన్నీ కింద ఉన్నాయన్నీ తీసి పైన పెట్టేసాను. ఇది కూడా ఒకసారి కడిగేస్తే సరిపోద్ది. ఇంకా బయట ఒకటి ఇప్పుడు అవుతాయో లేదో చూడాలి మెయిన్. ఇక ఏదైతే కడిగేసానో ఫ్యాన్ వేసాను అనమాట కడిగేసి. సో ఆరుతుంది, మళ్ళీ మేము కిందే పడుకోవాలి. సో అందుకని చెప్పేసి ఫ్యాన్ వేసాను. అసలు వంటగది అయితే ఇంకా వంట అయిపోయిన తర్వాత తినేసి మేము ఇంక ఇప్పుడే లాస్ట్ కడిగేస్తాను. బయట అండ్ అంట్లు తోమాలి. అంట్లు తోమేసి అంట్లు తోమేసి కొన్ని బట్టలు ఉన్నాయి అవి కూడా ఉతికేస్తాం. మళ్ళీ మార్నింగ్ అవుతుందో అవదో. చూసారా వర్షం నీళ్ళు ఎలా రీయూజ్ చేస్తున్నాం మేము. ఇప్పుడు ఆ వాటర్తోనే కడిగాను అనమాట.
వాటర్ సేవ్ చేయాలి కదా, సో అందుకని that's it. ఇంక సందోటి కడిగేస్తే వంటగది మధ్యాహ్నం ఒకటి అదే తిన్నాక కడగాలి. మొత్తం క్లీనింగ్ అంతా పని అంతా అయిపోయింది. ఇంకా బట్టలు ఉతికే ఓపిక లేదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసి ఉతుకుదాంలే అని చెప్పేసి ఉంచుతాను, నానబెట్టేసాను ఆల్రెడీ. సో ఇంక ఉతికే ఓపిక అయితే లేదు, రేపు మార్నింగ్ ఉతకాలి. Good night guys, see on the next video. Bye bye guys.